Hi everyone, welcome to news latest updates. ఈరోజు ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ గురించి అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అది ముఖ్యంగా GOLD రేట్స్కి సంబంధించి GOLD రేట్స్ అయితే భారీగా పతనమయ్యాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏ విధంగా ఉన్నాయనే సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక GOLD రేట్స్ చూసినట్టయితే ఈరోజు భారీగా పతనానికి అయితే గురయ్యాయి. దీనికి సంబంధించి ఇక బంగారం ప్రియులకైతే ఇది ఊరట కలిగించే అంశం అని అయితే చెప్పుకోవచ్చు. అలాగే వెండి కొనుగోలుదారులకు కూడా ఇది సానుకూల అంశం అని చెప్పుకోవచ్చు. ఇంతకీ బంగారం వెండి ధరలు ప్రస్తుతం ఏ స్థాయిలో ఉన్నాయి, ఎలా కదలాడుతున్నాయని అంశాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం వెండి ధరలు పడిపోయాయి. దీనికి సంబంధించి ఆ ప్రభావం దేశీ మార్కెట్పై కూడా పడిందని buliyanmarket నిపుణులు అయితే పేర్కొంటున్నారు. దీనివల్ల మన తెలుగు రాష్ట్రాలు ఏదైతే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి బంగారం ధరలు గత వారంలో చూసుకున్నట్లయితే తగ్గుతూ వస్తున్నాయి. హైదరాబాద్లో చూస్తే బంగారం ధరలు తగ్గుతూ వస్తున్న నేపథ్యంలో ఇక జూన్ 21న బంగారం ధరలు గమనిస్తే 22 క్యారెట్ల బంగారం ధర 73,250 వద్ద అయితే ఉంది. ఇక ఈ పసిడి రేటు నేడు చూసినట్టయితే ముఖ్యంగా 71,730 వద్ద అయితే కదలాడుతుంది. అలాగే ఇక 24 క్యారెట్ల బంగారం ధర దాదాపుగా 1,500 రూపాయల మేర పడిపోయిందని చెప్పుకోవచ్చు. ఇది స్వచ్ఛమైన బంగారం. దీన్ని బిస్కెట్ రూపంలో మాత్రమే ఇక కొనగలం. ఆభరణాలు తయారు చేయాలంటే ఈ బంగారానికి ఇతర లోహాలను అయితే జత చేయాల్సి ఉంటుంది. ఇక 22 క్యారెట్ల బంగారం ధరను గమనిస్తే ఈ పసిడి రేటు వారం రోజుల క్రిందట చూసినట్లయితే 67,150 వద్ద అయితే ఉండేది. ఇది 10 గ్రాములకు అనేది వర్తిస్తుంది ఈ రేట్ అనేది. ఇక ప్రస్తుతం ఈ GOLD రేట్ చూసినట్లయితే 65,750 వద్ద అయితే దిగి వచ్చింది. అంటే ఈ పసిడి రేటు ఇక 1,400 మేర అయితే తగ్గినట్లుగా మనకి సమాచారం. ఇది ఆర్నమెంటల్ GOLD అనమాట. ఇక దీంతో బంగారు ఆభరణాలు అయితే తయారు చేస్తారు. వెండి ధరల విషయానికి వస్తే ఏదైతే సిల్వర్ రేట్ గత వారం రోజుల్లో చూసినట్లయితే భారీగానే తగ్గిందని అయితే చెప్పుకోవచ్చు. ఇక వెండి ధర కేజీకి జూన్ 21న చూసినట్లయితే 98,500 వద్ద అయితే ఉండేది. అది ఇప్పుడు చూసినట్లయితే ప్రస్తుతం రేట్ చూసినట్లయితే సిల్వర్ రేటు 94,500కి అయితే దిగి వచ్చింది. అంటే వెండి ధర వారం రోజుల్లోనే ఏకంగా 4,000 అయితే దిగి వచ్చింది. ఇక వెండి కొనుగోలు చేయాలనుకుంటున్న వారికైతే ఇది అదిరిపోయే శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. ఇక వెండి ధరలు వెలవెలబోతున్న నేపథ్యంలో కొనుగోలుదారులు అయితే ఇక బెనిఫిట్ అయితే పొందబోతున్నారు. ఇక కాగా బంగారం వెండి ధరలు చూసినట్లయితే దీనికి సంబంధించి GST అయితే అదనంగా అయితే పడుతుందని అయితే ముఖ్యంగా గమనించాలి. అంతేకాకుండా జ్యువెలరీ తయారీ ఛార్జీలు కూడా అదనంగా జ్యువెలరీని అయితే అమ్మకాలు అయితే కొనుగోలుదారులకు అయితే అమ్మడం అనేది జరుగుతున్న నేపథ్యంలో ముఖ్యంగా ఏదైతే జ్యువెలరీ కొనుగోలుదారులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని అయితే వివరించడం అనేది జరిగింది. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి today's GOLD rates. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.